రామగుండం నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి పరిచయాల అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే రాజ్ఠాకూర్ చెప్పారు గోదావరికరలోని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో పదిహేను లక్షల రూపాయల సీడిఎఫ్ నిధులతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను శుక్రవారం రాజ్ఠాకర్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వాకస్ సీనియర్ సిటిజన్ యువ క్రీడాకారులకు ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గ అభివృద్ధి నిధుల నుండి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేయడం అన్నారు ప్రజలందరి మద్దతుతో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపించేలా కృషి చేస్తూ ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజా పాలనను కొనసాగిస్తున్నట్లు చెప్పారు సింగరేణి స్టేడియం గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఓపెన్ షిప్ ను ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు हां ಇನ್ನೇನು ಆಕರೆ ಎಂಟಗೋಕ ಅಪ್ಪ ಕೋಟರವೇ ನೀವು न सॼी पको कपिड़ा रहो न నెల రోజులు మాత్రమే కార్యాచరణ జరిగింది ఆ కార్యాచరణలో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి అభివృద్ధి చేయాల్సిన సంకల్పంతో జరిగింది రోడ్ల విడతతో పాటు ఈ నగరానికి పూర్వ వైభవం ఒక వ్యాపార కేంద్రకంగా ఒక ఎడ్యుకేషన్ కేంద్రంగా ఒక మెడికల్ కేంద్రంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం అందులోనే ఈ మూడు నెలల కాలం పార్లమెంట్ ఎన్నికల కోడ్ వల్ల వల్ల ప్రభుత్వ పనిచేసేటువంటి అధికార గణం మరి ఏది కూడా చేయనటువంటి పరిస్థితి కోడల్ జరగడం జరిగింది ఈ మూడు నెలల సమయం కాస్త పనిచేయడానికి అభివృద్ధి కార్యక్రమం మొదలుపెట్టడానికి అడ్డుగా వచ్చింది మళ్ళీ ఈ రోజు నుంచి అంటే రేపు పదిహేను తారీఖు నుంచి ప్రభుత్వ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి ఎలక్షన్ డ్యూటీస్కి వెళ్ళిన వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా పదిహేను తారీఖు రిపోర్ట్ చేస్తారు దాని తర్వాత మళ్ళీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం ఏమైతే ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోతున్నామో అవన్నీ కూడా త్వరలో ఊహించిన దానికంటే ఎక్కువ ఎన్నికల్లో మాటలు ఇచ్చిన దానికంటే భిన్నంగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకి ముందుకు పోతాం రామగుండంలో ఉన్న ప్రతి ఒక్క బాధ్యత కలిగిన పౌరులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా సింగరేణి కార్మికులు ఎల్టీపీసీ కార్మికులు చైతన్యవంతులైనటువంటి మహిళా తల్లు అక్క చెల్లెలు యువమిత్రులు చదువుకున్నవారు నిరుద్యోగిలు చదువుకొని ఇప్పటికి కూడా సతమతమవుతూ నిర్ణయం తీసుకునే వాళ్ళకు కూడా మాట ఇస్తా త్వరలోనే ఇక్కడ సింగరేణి ద్వారా రెండున్నర కోట్లతో ఒక కేంద్రం అభివృద్ధి చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని జరుపుతా ఇంకో ఐటీ ద్వారా కూడా చేస్తా ఉన్నాం ఖచ్చితంగా వారికి కావాల్సిన తరఫున తెచ్చి అందరికీ కూడా ఉద్యోగం అవకాశాలు ఇప్పిస్తాం ఏ యువకుడు కూడా నిరాశపడకుండా కాస్త ఓపిక్గా మాతో సహకరించండి ముందు మన ఇల్లు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మన ఇల్లు మన వాడను మన ఊర్ను చక్కదిద్దుకునే కార్యక్రమం చేస్తూ తర్వాత మన భవిష్యత్తు గురించి కూడా మంచి ఆలోచన ముందుకు పోదామని ఈరోజు మీ అందరి సమక్షంలో పొద్దున మరి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ యొక్క సమాచారాన్ని మీ అందరు కూడా నేను చేయబోయే కార్యక్రమం పంచుకోవాలనుకుంటున్నాను దయచేసి అందరూ కూడా సహకరించాల్సింది అందరికీ కూడా అన్ని ప్రాంతాల్లో వారికి కూడా ఇలాంటి సౌకర్యం త్వరలోనే అందిస్తామని చెప్పి హామీ ఇస్తాను అనంతరం స్టేడియం వాకర్స్ టీం సభ్యుల ఆధ్వర్యంలో రాజ్ ఠాకూర్ ను శాలు ఘనంగా సత్కరించారు స్టేడియంలోని వాకర్స్ సీనియర్ సిటిజన్స్ యువ క్రీడాకారులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఉడకబెట్టిన గుడ్లు అరటి పనులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ బంగి కుమార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో వాకర్స్ పాల్గొన్నారు